శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2025వ సంవత్సరం జూన్ నెల మాసఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మనం గమనించవలసినటువంటి అంశం ఏంటంటే, కుంభరాశి అంటే ఏ నక్షత్రాలు ఉంటాయో ఒకసారి మనం చూస్తే, ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాల్లో జన్మించిన వాళ్ళందరినీ కూడా మనం కుంభరాశి జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహ గతులను గనక పరిశీలించినట్లయితే కుంభంలో రాహువు, సింహంలో కేతువు, మీనంలో శని, మేషంలో శుక్రుడు, వృషభంలో రవిబుధులు, మిథునంలో గురుడు, కర్కాటకంలో కుజుడు సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. వీటితో పాటుగా ఈ మాసంలో రవి, కుజ, బుధ, శుక్రుల యొక్క స్థానమార్పు అనేటువంటిది సంభవిస్తోంది. ఇవన్నీ కూడా ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ మాసం యొక్క విచిత్రమైన విషయం ఏంటంటే గ్రహాలన్నీ కూడా రాహుకేతువుల మధ్య బందీ అయిపోయినట్టుగా ఉండటం అనేటువంటిది జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఈ మాసం ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తోంది. సహజంగానే కుంభరాశి వారికి మంచి టైం అనేటువంటిది స్టార్ట్ అయిపోయింది. దీనికి కారణం ఏంటంటే ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ శుభ దృష్టి రీత్యా ఈ కుంభరాశి వారు రాబోయే కాలంలో మంచి శుభ ఫలితాలని పొందబోతున్నారు. గతంలో పడ్డ నానా రకాల ఇబ్బందుల నుంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది, జరిగి తీరుతుంది. అటువంటి శుభమైనటువంటి GrahaSthiti మనకి ఈ కుంభరాశి వారికి రావటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం మరొక ముఖ్యమైన విషయం గమనించాలి. అదేంటంటే జన్మరాశిలో రాహువు, సప్తమ రాశిలో కేతువు సంచరిస్తున్నారు. దీనికి తోడు KalaSarpaYogam అనేటువంటిది జరుగుతుంది. దీనివల్ల రావలసినటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి కొంచెం ఆలస్యం కావటం కానీ, అలాగే రావాల్సినటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉంటాయో అవి 100% వస్తాయి అనుకున్నటువంటి ఫలితాలు ఒక 60-70% మాత్రమే అనుభవయోగ్యం కావటం, అలాగే మీరు ఊహించిన దానికంటే తక్కువ ఫలితాలు రావటం అనేటువంటిది జరుగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాహుకేతువుల యొక్క స్థితి వల్ల చేయవలసింది ఏంటంటే, వ్యక్తిగత జన్మ జాతకరీత్యా కుంభరాశి వారికి వ్యక్తిగత జన్మ జాతకాన్ని పరిశీలిస్తే శుభగ్రహ దశలు జరుగుతూ ఉంటే దీని నుంచి సునాయాసంగా బయటపడవచ్చు. ఒకవేళ పాపగ్రహ దశలు అంటే మరి ముఖ్యంగా రాహుకేతువులకు సంబంధించిన దశాంతర దశలు కానీ, అలాగే నీచబట్టిన గ్రహ దశాంతర దశలు కానీ, శని దశాంతర దశలు కానీ జరుగుతూ ఉంటే మాత్రం ఈ మాసం చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ప్రత్యేకంగా ప్రమాదం అయితే ఉండదు, ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఫైనాన్షియల్గా మీరు ఊహించని ఉన్నత శిఖరాలని అధిరోహించి తీరతారు. ఈ విషయంలో నిస్సందేహం, అసలు ఆలోచించాల్సిన అవసరమే లేదు. మరి ముఖ్యంగా ఈ శతభిష నక్షత్ర జాతకులు ఎవరైతే కుంభరాశిలో ఉంటారో ఈ మాసంలో వాళ్ళకి ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది, పీక్స్లో ఉంటుంది. విదేశీ ప్రయాణం ఉంటుంది. అలాగే విదేశాల్లో స్థిర నివాసం ఏర్పరచుకోగలిగినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే శతభిష నక్షత్రం కుంభరాశి వాళ్ళకైతే మాత్రం మీకు విదేశాల నుంచి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసేటువంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కానీ అనేక రకాల సహాయ సహకారాలు లభిస్తాయి. కాకపోతే ఇక్కడ వ్యక్తిగత జన్మ జాతకంలో మాత్రం మంచి దశలు జరుగుతూ ఉండాలి. జరగకపోతే మాత్రం తద్వ్యతిరేకమైనటువంటి వ్యతిరిక్తమైనటువంటి ఫలితాలు రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే మరి ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి సోదర సంబంధమైనటువంటి విషయాల్లో చాలా అనుకూలత గోచరిస్తోంది. ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం ఈ సోదరులకు సంబంధించినటువంటి అంశాల్లో, సోదర సోదరీమణులకు సంబంధించిన అంశాల్లో మంచి ఫలితాలు వస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కుంభరాశి వారికి ఈ మాసం జరగబోయేటువంటి అతి ముఖ్యమైనటువంటి లాభం లేదా బెనిఫిట్ ఏమిటి అని అంటే, స్నేహితుల రీత్యా కానీ, దూరపు బంధువుల రీత్యా కానీ, విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ రీత్యా కానీ తప్పనిసరిగా మంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభిస్తాయి. సమాజంలో అత్యంత పేరు ప్రతిష్టలు కలిగినటువంటి వ్యక్తులు, సమాజంలో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, సమాజంలో ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క స్నేహం ఏదైతే ఉంటుందో, పరిచయం ఏదైతే ఉంటుందో మీకు అది చాలా లాభించేటువంటి సమయం అనేటువంటిది ఆసన్నమైంది. అలాగే కుంభరాశి వారికి ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి తప్పనిసరిగా వివాహ యోగ్యమైనటువంటి కాలం వచ్చింది, వచ్చి తీరుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పడంలో అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఢంకా బజాయించి మరీ చెప్పొచ్చు. అంత మంచి వివాహ యోగ్యమైనటువంటి కాలం అయితే ప్రారంభమైపోయింది. ఇక కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ మీదే పైచేయి అవుతుంది. కాకపోతే కుంభరాశి వాళ్ళకి ఇక్కడ ఒక చిన్న విషయం కనుక చెప్పాలి, ఇది చాలా గమ్మత్తుగా ఉంటుంది. అదేంటంటే, సప్త సముద్రాలు చక్కగా ఒంటి చేత్తో ఈదినటువంటి ఒక వ్యక్తి పక్కన ఉన్నటువంటి మురుక్కాలంలో పడిపోయినట్లుగా ఇక్కడ మీకు ఈ మాసంలో మీరు ఎంత గొప్పగా ఘనకార్యాలు సాధిస్తారో, పెద్ద పెద్ద వాళ్ళ చేతిలో సన్మానాలు సత్కారాలు పొందుతారో, ఎందుకు పనికిరాని ఒక పనికి మాలినటువంటి వ్యక్తుల చేతిలో, అనర్హుల చేతిలో, అల్పుల చేతిలో, నీచుల చేతిలో నీచాతి నీచంగా అవమానించబడటం అనేటువంటిది చాలా బాధ కలిగించేటువంటి అంశంగా మీ జీవితంలో జాతక చక్రంలో గోచరిస్తోంది. ఇక ఈ మాసం ద్వితీయార్థంలో జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సూచనలు మీకు మీ జీవిత భాగస్వామికి, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి విషయంలో జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక తగినటువంటి వైద్య సదుపాయాన్ని స్వీకరించడం అనేటువంటిది చాలా మంచిది. ఏది ఏమైనప్పటికీ కూడా సంతాన పురోభివృద్ధి చూసి చాలా సంతోషపడతారు. ముఖ్యంగా పురుష సంతానం విషయంలో మీ యొక్క ఆనందానికి అవధులుండవని చెప్పవచ్చు. వాళ్ళ యొక్క అభివృద్ధిని చూసి చాలా సంతోషపడతారు. ఇకపోతే ద్వితీయ స్థానంలో మీనరాశిలో ఉన్నటువంటి శనీశ్వరుడి యొక్క సంచార రీత్యా మీకు రాబోయేటువంటి కాలానికి జరగబోయేటువంటి మంచి మార్పులు మీకు ముందుగానే ప్రస్ఫుటంగా తెలిసిపోతూ ఉంటాయి. దానికి తగ్గట్లుగా మీ యొక్క అడుగులు కూడా పడుతూ ఉంటాయి. మీకు ఈ మాసం ఆత్మవిశ్వాసం కాస్త తక్కువగా ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకోండి. గ్రహగతులు దాదాపుగా అన్నీ అనుకూలంగా ఉన్నాయి. అయితే మీకు ఆత్మవిశ్వాసం ఎప్పుడు తగ్గుతుంది అనేటువంటి విషయాన్ని గమనించినట్లయితే జ్యోతిష్శాస్త్ర రీత్యా యురేనస్ అధిపతి అని చెప్పి చెప్తూ ఉంటారు. కనుక ఈ గ్రహం రీత్యా అతిగా ఆలోచించటం, చాలా తక్కువగా పనిచేయటం, అతిగా ప్రణాళికలు రచించటం, కొద్దిగానే కృషి చేయటం, అధిక భాగం ఆలోచనలతో, సోమరితనంతో, భయంతో, రకరకాలైనటువంటి మానసిక చాంచల్యంతో వాయిదాలు వేయటం వల్ల మీ యొక్క ప్రయోజకత్వం మొత్తం నీరుగారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఈ విషయాలని ప్రయత్నపూర్వకంగా మీరు వదిలించుకోవాలి. ఇకపోతే మీకు సంబంధం లేకుండా జీవితంలో అనేక రకాలైన అపవాదులు, అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. వీటిని చాలా తేలిగ్గా తీసుకోండి. ఏనుగు వెళుతుంటే కుక్కలు మొరుగుతాయి. అది కుక్క యొక్క నీచమైన లక్షణం. ఇక్కడ కుక్క అంటే నీచమైన జంతువు అని కాదు, ఏనుగుతో పోలిస్తే కుక్క చాలా చిన్నది. ఇక్కడ తెలుగులో కానీ సంస్కృతంలో కానీ నీచం అంటే తక్కువ అని కూడా అర్థం వస్తుంది. ఇక్కడ ఏనుగు అనేటువంటిది ఉన్నతమైన జంతువు, అంటే చాలా పెద్ద జంతువు. దాన్ని చూసి కుక్కలు మొరుగుతాయి గనక పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా గమనించుకోండి. ఒత్తిడి, స్ట్రెస్ అంటే బాగా పెరిగిపోతూ ఉంటుంది ఈ మాసంలో. దీనివల్ల మీకు కొంత అనారోగ్య సమస్యలు ఏర్పడినప్పటికీ కూడా ఈ మాసంలో జరిగేటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే మీ యొక్క సమర్థత 100 రెట్లు పెరుగుతుంది. ఎవరికైనా సరే స్ట్రెస్ ఉంటే పని చేయలేకపోతారు, కానీ మీరు స్ట్రెస్ మీ మీద పడే కొద్దీ విపరీతంగా పనిచేయగలుగుతారు. ఇక క్షణిక ఆవేశాన్ని అదుపు చేసుకోండి. మరీ ముఖ్యంగా ద్వితీయార్థంలో మీ యొక్క ఆవేశానికి కళ్ళెం వేయండి. పొరపాటును కూడా అనవసరమైన వాగ్వివాదాల జోలికి వెళ్ళవద్దు. తరచుగా కుటుంబ పరిస్థితుల గురించి, కుటుంబంలో వాళ్ళ గురించి తీవ్రంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మీ టైం బాగుంది కనుక మీరు మీ కుటుంబం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. చాలా ప్రశాంతంగా చక్కటి కుటుంబ సౌఖ్యాన్ని పొందగలుగుతారు. కుటుంబంలో కొద్దిపాటి ఇబ్బందులున్నా, ఆర్థికంగా ఖర్చులు అధికంగా ఉన్నా కూడా మీరు ఈ సమస్యల నుంచి చాలా తేలిగ్గా బయటపడగలుగుతారు. కాకపోతే కుంభరాశి వాళ్ళకి చెప్పగలిగినటువంటి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అనవసరమైన ఆందోళనలకి తావివ్వద్దు. దీనివల్ల మీకు నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, మెడ నొప్పి, బ్యాక్ పెయిన్, అలాగే కొంత వాత సంబంధమైనటువంటి వ్యాధులు పెరిగే అవకాశం ఉంటుంది. కుంభరాశిలో ఉన్నటువంటి వృద్ధులకి కొంచెం దీర్ఘరోగులైతే కాస్త ఉపశమనం లభిస్తుంది. మామూలుగా కొద్దిపాటి రోగాలు ఏమైనా ఉన్నా కూడా అవి ఈ మాసం నుంచి తగ్గడం అనేటువంటిది మొదలవుతుంది. సాధారణంగా మీరు పనిచేసేటువంటి ప్రదేశంలో ఈ మాసంలో మీకు కొంత అధికారులతో కానీ మీ కొలీగ్స్తో కానీ కాస్త భేదాభిప్రాయాలు వస్తాయి. ఇవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకైతే అలాగే వ్యాపార భాగస్వాములు అంటే పార్ట్నర్స్ అంటారు, బిజినెస్ పార్ట్నర్స్తో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆ డిస్కషన్ని వాయిదా వేయడానికి ప్రయత్నం చేయండి. ఏదేమైనప్పటికీ జన్మరాశిలో రాహు, సప్తమ రాశిలో కేతు ఉండడం అనేటువంటి ఈ కాలసర్ప దోషాన్ని తొలగించుకోవడానికి తప్పనిసరిగా వ్యక్తిగత జన్మ జాతక రీత్యా తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో శుభగ్రహ దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ఎవరికైతే జన్మ జాతకంలో నీచబట్టిన దశాంతర దశలు, రాహుకేతువులకు సంబంధించిన దశలు, శని కుజులకు సంబంధించినటువంటి దశాంతర దశలు జరుగుతూ ఉంటాయో వాళ్ళకి మాత్రం ఈ మాసం ప్రతి పని కొంత ఆలస్యం అవటం, ప్రతిదీ అనుకున్న స్థాయిలో మీరు ముగించలేకపోవటం, ఇటువంటి కొన్ని ఇబ్బందికరమైన పరిణామాలు చోటు చేసుకుంటే కనుక తగిన శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. మరి ముఖ్యంగా ఈ రాహుకేతువులకి సంబంధించి ఆ కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోండి. అలాగే శుక్రవారం నాడు లేదా శనివారం నాడు రాహుకాలంలో కనకదుర్గ అమ్మవారిని సందర్శించండి. అలాగే రాహుగ్రహ ప్రీతి కొరకు మినుములు దానం చేయండి. కేతుగ్రహ ప్రీతి కొరకు ఉలవలు దానం చేయండి. కనుక ఈ రకమైన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. అలాగే మరి ముఖ్యంగా శనివార నియమాలు పాటించండి. సుందరకాండ పారాయణ చేయండి. ఇటువంటివి చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. కనుక ఈ కుంభరాశి వాళ్ళు ఈ పాటి కొద్దిపాటి ఎవరికి తోచిన అంటే ఎవరు చేయగలిగిన పరిహారాలు వాళ్ళు చేసుకుంటే ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కాలసర్ప దోషం తాలూకు ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక కుంభరాశిలో ఉన్న రాజకీయ నాయకులకి కొంచెం గడ్డుకాలం అని చెప్పొచ్చు. మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క ఆలోచన, మీ యొక్క ధోరణి ఏదైతే ఉంటుందో అది ప్రజలకి, స్వపక్షంలో వాళ్ళకి, విపక్షంలో వాళ్ళకి ఎవరికి నచ్చదు. కనుక అనుకూలమైన కాలం కోసం కొంతకాలం ఎదురు చూడాలి. సినిమా రంగంలో, టీవీ రంగంలో, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, కవులు, రచయితలు, కళారంగంలో ఉండేటువంటి వాళ్ళకి, గాయకులు, వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు లభించబోతున్నాయి ఈ మాసం. ఈ విషయంలో చాలా బాగుంది. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునే వాళ్ళకి అనుకూలంగా ఉంది. అలాగే విదేశీ విద్యను అభ్యసించాలి అనుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంది. ఆల్రెడీ విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి మాత్రం కొద్దిమందికి, ముఖ్యంగా ధనిష్ట నక్షత్ర జాతకులకి కానీ, పూర్వభద్ర నక్షత్ర జాతకులకు కానీ కొంత ఇబ్బందికరమైన పరిణామాలు ఈ మాసంలో చోటు చేసుకోబోతున్నాయి. కనుక తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి. ఇకపోతే స్వతంత్ర వృత్తులు చేసేటువంటి డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ విషయానికి వచ్చేటట్లయితే మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలని మీరు సునాయాసంగా పొందగలుగుతారు. ఇక్కడ కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి సూక్తిని ఆచరించి అమలుపరిచి చూపించగలుగుతారు. అలాగే మీరు ఆలోచించేటువంటి అంశాలు, మీరు కనుగొనేటువంటి కొత్త కొత్త విషయాలు ఏవైతే ఉంటాయో భవిష్యత్తుకి మార్గదర్శకం కాబోతున్నాయి. ఇక రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి కుంభరాశి వాళ్ళకి అనుకూలంగా లేదు. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మంచి అనుకూలమైనటువంటి టైం నడుస్తోంది. అలాగే రాహుగ్రహ సంచార రీత్యా స్త్రీలకి అధికారం రాబోతోంది. మరి ముఖ్యంగా కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీలు, అలాగే బయట ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకైనా, రాజకీయ నాయకులకైనా, చివరికి హౌస్ వైఫ్స్కైనా సరే అధికారం, గౌరవం, గుర్తింపు, సమాజంలో పలుకుబడి పెరగటం ఇవన్నీ కూడా రాబోతున్నాయి. మీకు ఈ కుంభరాశి స్త్రీలకి మంచి సమయం అనేటువంటిది మొదలవుతుంది. కనుక నేను చెప్పిన అంశాలని దృష్టిలో పెట్టుకోండి. తగిన శాంతి పరిహార క్రియలు జరిపించుకుని ఈ కుంభరాశి వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.